Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనము ఏదైనా స్పెషల్గా తినాలి అనుకుంటే కనుక ఇలాగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే గుత్తి వంకాయ దమ్ బిర్యానీని ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో అందరు ఫిదా అయిపోతారు ఈ దమ్ బిర్యానీకి. ఈ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక 2 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ని తీసుకున్నానండి. అంటే వెయిట్ వైజ్ వచ్చేసి ఒక 300 గ్రామ్స్ అయితే ఉంటాయి. వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఒక 250 గ్రామ్స్ గుత్తి వంకాయలు తీసుకున్నానండి. ఇలాగా చారలుగా ఉన్న వంకాయలు తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వంకాయలు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగా 4 ఘాట్లాగా పెట్టేసేయండి. ఇలాగా ఘాట్లలాగా పెట్టేసుకొని ఏమైనా పుచ్చు ఉంటే చూసుకొని సాల్ట్ వేసుకున్న వాటర్లోకి అయితే వేసేసుకొని అన్ని వంకాయని ఇలాగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు గుత్తి వంకాయలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని 1 ఇంచు దాకా అల్లం ముక్కలు, ఒక 10 లేదా 15 వెల్లుల్లిపాయలు, ఒక 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకుంటున్నానండి. మీరు నువ్వుల ప్లేస్లో ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు, లేకుంటే గసగసాలు, లేకుంటే పల్లీలైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ 3 పచ్చిమిర్చిని వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడరు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు పోయకుండా ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి తీసుకొని కొంచెం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు స్టఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనము వంకాయలు తినేటప్పుడు చప్పగా లేకుండా ఇలాగా స్టఫింగ్ చేసుకొని పెట్టుకుంటే వంకాయలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలానే అన్ని వంకాయలకి కొంచెం కొంచెం పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిగిలిపోయిన మసాలాని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ అండి. మనము బిర్యానీలోకి వేయించేసుకుంటాం కదా బ్రౌన్ కలర్గా, అలాగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగ వేయించేసుకోవడం వల్ల బిర్యానీ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకొని పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి ప్యాన్లో వేసేసుకొని ఒక్కసారి నిదానంగా కలుపుకుంటూ మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసైతే చూపిస్తున్నాను. ఒక 50% అయితే సాఫ్ట్గా అయ్యాయండి. మరి ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి ఈ వంకాయల్ని. ఈ వంకాయలు ఇలాగనే లో ఫ్లేమ్లో పెట్టేసి మిగిలిపోయిన బౌల్లో పెట్టుకున్న మసాలా పొడిలోకి ఇప్పుడు నేను ఇంకో కొంచెం ఎక్స్ట్రా మసాలాని యాడ్ చేసుకుందాము. ఒక 3/4 కప్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగును వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ను వేసేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఒకసారి చూడండి, సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయాయి. నాకు ఇలాగా ఒకసారి గరిటెతో నొక్కి చూస్తే వంకాయలు అనేవి సాఫ్ట్గా అయితే కనుక వంకాయలు అయితే మనకి గుత్తి వంకాయ బిర్యానీ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లండి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒక సైడ్కి అనేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకు, హోల్ బిర్యానీ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలాగా బిర్యానీ మసాలాను కూడా వేసేసి వేయించుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్లో ఒక హాఫ్ వరకు వేసేసుకోండి. ఇలాగా వేసేసుకొని మొత్తం మసాలాలన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా మొత్తం బాగా కలిపేసేసుకొని నిదానంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మనము ఇందాక బౌల్లో మిక్స్ చేసేసుకొని పెట్టుకున్న పెరుగు మసాలాను కూడా ఇందులోకి వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్లో ఎక్కువగా వేయించే పని లేదు. ఆల్రెడీ మనము గుత్తి వంకాయలు, బిర్యానీ మసాలాలు అన్నీ వేయించేసుకున్నాం కదా. ఒక 2 నిమిషాలు అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగ వేయించేసుకొని కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేసుకొని ఒక అరచెక్క నిమ్మరసాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రైస్ని ఉడికించేసుకోవడానికి ముందుగానే ఒక బౌల్లోకి ఒక 1.5 లీటర్ వరకు వాటర్ని పోసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకోండి ఉంటే. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, 2 లేదా 3 యాలకులు, ఒక చిన్న బండ పువ్వు, ఒక 10 లేదా 15 మిరియాలు, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి రైస్కు తగ్గట్టు. నెక్స్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఈ వాటర్ని అయితే మరిగించేసుకోవాలి. చూడండి, ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు బిర్యానీ రైస్లోని వాటర్ అంతా వంపేసేసుకొని ఇలాగా రైస్ని వాటర్లో వేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ని అయితే ఒక 70 to 80% అయితే కుక్ చేసుకోవాలండి. ఇలాగా రైస్ని వేసేసి ఒకసారి కలిపేసేసుకొని చూడండి, రైస్ అయితే ఒక్కసారి ఇలాగా గరిటతో కొంచెం రైస్ని తీసేసుకొని ఇలాగా వేళ్ళతో కొంచెం నొక్కితే మరీ పలుగ్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా ఉడికిపోతే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. ఇప్పుడు ఈ రైస్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము దమ్ చేసుకోవడానికి ఒక బిర్యానీ పాట్ని కానీ లేకుంటే పెద్ద దబరా గిన్నెని కానీ తీసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఇప్పుడు మనము రెడీ చేసుకొని పెట్టుకున్న గుత్తి వంకాయ మసాలాను కూడా ఒక లేయర్ లాగా అయితే వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే మొత్తము మసాలాని మొత్తం ఒక లేయర్ లాగైనా వేసుకొని చేసుకోవచ్చు, లేకుంటే 2 లేయర్స్ లాగైనా చేసుకొని వేసుకోవచ్చు అండి. నేను గుత్తి వంకాయలు కొంచెం మసాలాని ఒక లేయర్ లాగా వేసేసుకొని దానిపైన మళ్ళీ కొంచెం రైస్ని వేసేసుకున్నానండి.
ఇలాగా మీకు రైస్ అంతా అయిపోయేంత వరకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ని అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ ఒక లేయర్ వేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిపోయిన మసాలాను కూడా ఇలాగ ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా లేయర్స్ లేయర్స్గా వేసుకోవటం వల్ల గుత్తి వంకాయ దమ్ బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ మసాలాను కూడా రైస్ అంతా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాక సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం కొంచెం వేసేసుకొని మళ్ళా ఈ మసాలా మీద మరొక లేయర్ రైస్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా అంతా రైస్ని అంతా వేసేసుకొని లాస్ట్లో కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, లైక్ మీ దగ్గర ఉంటే కొంచెం పుదీనాను కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇలాగా రైస్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని నేను ముందుగానే హాట్ వాటర్లో కొంచెం కుంకుమ పువ్వును వేసి వాటర్ వేసేసి ఇలాగా పెట్టుకున్నానండి. ఈ వాటర్ని కూడా వేసేసుకొని రైస్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం ఒక 1 or 2 tablespoons వరకు అంచులకి కొంచెం నెయ్యిని వేసేసుకోండి. ఇలాగా నెయ్యిని వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఈ దమ్ బిర్యానీ. ఇలాగా నెయ్యిని వేసేసుకొని మూత పెట్టేసి ఎలాంటి ఆవిరిపోకుండా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు దమ్ చేసేసుకుంటే మసాలాలన్నీ రైస్కి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీకి మనము రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో గుత్తి వంకాయలు ఉంటే ఒక్కసారి ఇలాగా దమ్ బిర్యానీ చేసి చూడండి. ఇంట్లో అందరూ ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.